ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. ఈరోజు మన రీడింగ్ ఏంటి అంటే, ఈరోజు రాత్రికి మీ వ్యక్తి మీ గురించి ఎలా ఆలోచిస్తారు అంటే, ఈరోజు నైట్ నిద్రపోయే ముందు మీ వ్యక్తి మీ గురించి ఎలా ఆలోచించబోతున్నారు, ఆలోచిస్తారు అనేది మన టాపిక్ అన్నమాట. సో ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ అండి. ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వదు. కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. ఫోర్స్ఫుల్గా ఈ రీడింగ్ నాదే, నా కోసమే అని చెప్పి అనుకోవద్దనమాట. అలానే ఇది వచ్చేసి టైమ్లెస్ రీడింగ్ అండి. మీరు ఎప్పుడు ఏ టైం నుంచి చూస్తారో ఆ టైం నుండి ఇది మీకు రిజనేట్ అవుతుందన్నమాట. సో మీ పరిస్థితికి అంటే మీ సిచ్యువేషన్కి మీకు ఖచ్చితంగా పర్సనల్ రీడింగ్ కావాలి, మేము మనీ పే చేసి పర్సనల్ రీడింగ్స్ తీసుకోగలము అని అనుకున్న వాళ్ళు మాత్రము స్క్రీన్ పైన నెంబర్ ఉంది కదండి, seven six seven six double three one seven eight five. So ఆ నెంబర్కి కాల్ చేయడం లేదంటే మెసేజ్ అయినా చేయండి. రీడింగ్ యొక్క డీటెయిల్స్ అనేది నేను చెప్తానన్నమాట. సో పర్సనల్ రీడింగ్స్ అనేటివి ఛార్జబుల్ అండి, ఫ్రీగా అయితే చెప్పరు. మీరు మనీ పే చేస్తేనే మేము పర్సనల్గా రీడింగ్స్ అయితే ఇస్తామండి. అండ్ చాలామంది కూడా పర్సనల్ రీడింగ్స్ తీసుకునేటప్పుడు భయపడుతున్నారండి వాళ్ళ I mean వాళ్ళ డీటెయిల్స్ చెప్పడానికి. సో పర్సనల్ రీడింగ్ అంటేనే జస్ట్ మీకు మా నాకు మధ్య మాత్రమే కదా అండి ఉంటాయి. సో పర్సనల్ అంటేనే అదే కదా. సో రీడింగ్ ఇచ్చే నేను, రీడింగ్ తీసుకునే మీరు, సో మన ఇద్దరి మధ్యనే మీ డీటెయిల్స్ అనేటివి ఉంటాయి. భయపడాల్సిన అవసరం అయితే ఏమీ ఉండదండి. నమ్మకంతో సో నమ్మకంతోనే కాల్ చేయండి. నమ్మకం లేనప్పుడు చేయొద్దండి, ఎందుకంటే అది మీకు ఇబ్బందే నాకు ఇబ్బందే అనమాట. సో పర్సనల్ అంటేనే పర్సనల్గా పెడతామండి, అవి పబ్లిక్ చేయం కదా. సో పర్సనల్ రీడింగ్స్ తీసుకునే వాళ్ళైతే ఏం భయపడాల్సిన అవసరం లేదు, ట్రస్ట్తో కాంటాక్ట్ అవ్వండి. సో మనీ పే చేస్తేనే పర్సనల్ రీడింగ్స్ ఇస్తారు. అండ్ ఇంకా వచ్చేసి మనం రీడింగ్లోకి వెళ్ళిపోదాము. సో ఈరోజు రాత్రికి నిద్ర I mean ఈరోజు రాత్రి నిద్రపోయే ముందు మీ వ్యక్తి మీ గురించి ఏం ఆలోచిస్తారు అనేది మనం చూద్దాము. సో మీరు అంటే మీరు మీ వ్యక్తి కాదండి, మీరు మీరు చాలా స్ట్రాంగ్గా తన థాట్స్లో ఉన్నారు అని చెప్పొచ్చు. అంటే మీరు చాలా స్ట్రాంగ్గా, డీప్గా, ఓవర్గా వాళ్ళ యొక్క ఆలోచనలో ఉన్నారండి. వాళ్ళ గురించి ఎక్కువగా మీరు ఆలోచిస్తున్నారు. సో ఇప్పుడు మీ పర్సను కన్ఫ్యూజన్గా ఫీల్ అవుతున్నారు, కానీ నైట్ అంటే ఈరోజు నైట్ టైంలో క్లారిటీ అనేది వస్తుంది. అంటే వాళ్ళు మీ విషయంలో కన్ఫ్యూజన్ ఉన్నారండి, బట్ ఆ కన్ఫ్యూజన్ నుంచి ఈరోజు నైట్కి వాళ్ళకి ఒక క్లారిటీ అనేది వస్తుందండి. మీ గురించి ఆలోచించడం వల్ల ఒక క్లారిటీ అనేది తెచ్చుకుంటారు. వాళ్ళ యొక్క సబ్ కాన్షియస్ మైండ్లో వచ్చేసి మీరు అంటే ఎలా అంటే మీరు ఒక స్ట్రాంగ్గా కనిపిస్తున్నారండి వాళ్ళకి. కానీ ఎలా అంటే భయం లేకుండా ఒక స్ట్రాంగ్గా అయితే వాళ్ళు డిసైడ్ అయిపోయారండి మీతో మాట్లాడాలి అనేసి. ఇంతవరకు ఏంటంటే మాట్లాడితే ఏమోనే, మాట్లాడుకుంటే ఏమోనే ఇలా ఆలోచించారనమాట. అంటే మీరు ఎలా అనుకుంటారు, ఏంటి మీ మధ్య సిచ్యువేషన్ ఏ ఏదైనా ఉండొచ్చు. సో దాని గురించి ఆలోచించి కొంచెం భయపడ్డము ఇలాంటివి అయితే ఉన్నాయి. బట్ ఇప్పుడైతే వాళ్ళు భయపడట్లేదండి. మీరు మంచిగా కనిపిస్తున్నారు. సో ఏదైనా సరే ధైర్యంగా వాళ్ళు మీతో చెప్పొచ్చు అన్న కన్ఫ్యూజన్ కానీ ఏదైనా సరే కన్ఫ్యూజన్ నుంచి ఒక క్లారిటీ వచ్చి మీ విషయంలో వాళ్ళు ఓపెన్గా చెప్పడానికి రెడీగా ఉన్నట్లు ఆలోచిస్తున్నారు. అండ్ ఇక్కడ ఏంటి అంటే మీతో ఉన్న మెమోరీస్ వాళ్ళు బాగా గుర్తు చేసుకుంటారండి. వాళ్ళకి బాగా గుర్తుకు వస్తాయన్నమాట ఈరోజు నైట్కి. వాళ్ళ మనసులో మీరు చాలా ఏమంటారు అందమైన అమ్మాయిలా ఉన్నారు. అంటే ఒక సాఫ్ట్ అండ్ బ్యూటిఫుల్ గర్ల్ లాగా అనిపిస్తున్నారనమాట. అండ్ వాళ్ళు ఏంటి అంటే ఓల్డ్ మెమోరీస్ ఉంటాయి కదండి. అంటే మీరు బయట వెళ్ళినవి కావచ్చు, లేదంటే ఎక్కడైనా ఒక ప్లేస్లో కలిసి మీరు మాట్లాడుకునే మాటలు కావచ్చు, సో మీ ఇద్దరు స్పెండ్ చేసిన టైం కావచ్చు, సో ఏవైనా సరే మెమోరీస్, ఓల్డ్ మెమోరీస్ అండ్ అవే స్వీట్ మెమోరీస్ అనమాట. అంటే స్వీట్ మూమెంట్స్ అండి. అంటే మీరు ఇష్టంగా ఉన్నప్పుడు కానీ ఏదైనా కావచ్చు, స్వీట్ మూమెంట్స్ అనమాట. సో మీ మధ్య ఉన్న బాండింగ్ గురించి వాళ్ళ హార్ట్లో చాలా చాలా థాట్స్ అయితే వస్తాయండి. అంటే వాళ్ళ మనసులో చాలా థాట్స్ అయితే వస్తాయండి మీ ఓల్డ్ మెమోరీస్ గురించి, స్వీట్ మూమెంట్స్ గురించి. మీరు కలిసి మాట్లాడుకొని ఒకరినొకరు అర్థం చేసుకున్న సిచ్యువేషన్స్ కావచ్చు, ఏవైనా సరే మంచి సిచ్యువేషన్స్ అనేటివి, మంచి మెమోరీస్ అనేటివి వాళ్ళకి ఈరోజు రాత్రికైతే గుర్తుకొస్తాయి. ఇది వచ్చి ఇక్కడ ఏంటంటే డెష్ డెసిషన్ తీసుకోరండి, మళ్ళీ కన్ఫ్యూజన్లోకి వెళ్ళిపోతారనమాట. ఈ మధ్య కాలంలో మనకి కన్ఫ్యూజన్ కార్డ్స్ ఎక్కువ వస్తున్నాయి. సో నాకు ఎవరి ఎనర్జీ అయితే కనెక్ట్ అవుతుందో అర్థం కావడం లేదు. బట్ డెసిషన్ అయితే వాళ్ళు తీసుకోవట్లేదండి. డెసిషన్ తీసుకోవడంలో కన్ఫ్యూజన్గా ఉన్నారండి. ఈరోజు రాత్రికి వాళ్ళ మనసులో రెండు టూ విధాలుగా ఆలోచిస్తారండి. అంటే టూ టైప్స్ ఆఫ్ ఎమోషన్స్ ఉంటాయి. సో ఈ టూ టైప్స్ ఆఫ్ ఎమోషన్స్ మధ్య వాళ్ళ మైండ్ అనేది చాలా ఫైటింగ్ చేస్తూ ఉంటుందన్నమాట. వాళ్ళ మైండ్లో చాలా థాట్స్ ఉంటాయి. సో టూ ఎమోషన్స్ మధ్య వాళ్ళు వాళ్ళ మైండ్ అనేది ఇబ్బంది పడుతూ ఉంటుంది. అంటే మీ మీద ఫీలింగ్స్ ఉన్నాయి కానీ అవి ఎక్స్ప్రెస్ చేయలేక వాళ్ళు ఒక డైలామాలో ఉండొచ్చండి. అంటే ఎక్స్ప్రెస్ చేయాలా చేయకూడదా అనేసి, అంటే మైండ్ ఒకటి చెప్తుంది, హార్ట్ ఒకటి చెప్తుంది. సో ఏది వినాలి ఏది వినకూడదు అనే కన్ఫ్యూజన్ అనేది వాళ్ళకు ఉందండి. సో ఆ కన్ఫ్యూజన్ వల్ల ఏంటంటే వాళ్ళు డెసిషన్ తీసుకోలేకపోతున్నారు. అండ్ ఇక్కడ ఏంటంటే డీప్ లవ్ ఉందండి మీ మీద, అండ్ కేర్ కూడా ఉంది వాళ్ళకి. సో వాళ్ళ మనసులో డీప్ ఎమోషన్స్ అవన్నీ కూడా సైలెంట్గా ఉంటాయి. అంటే ఎలా అంటే అంత డీప్ ఎమోషన్ వాళ్ళ మనసులో ఉన్నా సరే, మీ మీద అంత ప్రేమ ఉన్నా సరే వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయలేరండి. సో మీకేమనిపిస్తుందంటే వీళ్ళకి నా మీద ప్రేమ లేదులే, నా మీద కేరింగ్ లేదు, అలా అంటే అలా మీకు అనిపిస్తుంది. వాళ్ళు వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంటుందంటే డీప్ ఎమోషనల్ బాండ్ మీ మీద ఉన్నా సరే సైలెంట్గా ఉంటారండి. అది ఎక్స్ప్రెస్ చేయకుండా, నువ్వు లేకపోయినా నాకేం కాదు, నాకేం ఫరక్ పడదు, నువ్వు ఉంటే ఎంత లేకుంటే ఎంత అన్న విధంగా ఉంటారనమాట వాళ్ళు. బట్ మీ గురించి ఎమోషనల్ మెచ్యూరిటీతో ఆలోచిస్తారండి. అంటే మీ గురించి ఆలోచనలు ఉంటాయి, చాలా డీప్ బాండ్ ఉంటుంది. అయితే అది ఏంటంటే ఎమోషనల్ కూడా ఉంటుంది, బట్ అది మెచ్యూరిటీగా ఆలోచిస్తారండి. అంటే కామ్గా బట్ ఇంటెన్షన్గా, అంటే లోపల వాళ్ళు ఏం చెప్తుంది మైండు, సో ఏది కరెక్టు ఏది రాంగు, ఇలా అంటే మీ మీద కేర్తో లవ్తో ఆలోచిస్తారనమాట. సో ఇక్కడ ఏంటి అంటే మీ గురించి వాళ్ళు ఫ్యూచర్లో కొన్ని ప్లాన్స్ అయితే చేసుకుంటున్నారండి. అంటే మీ గురించి వాళ్ళు ఫ్యూచర్లో ఎలా ఉండాలి, మీతో ఫ్యూచర్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, సో మీతో ఫ్యూచర్ ఎలా ఉంటుంది, మీతో ఉంటే చాలా హ్యాపీగా ఉంటాం కదా సో అన్న ఆలోచనలో ఉంటారండి. అంటే మీతో ఉంటే, మీ గురించి ఆలోచిస్తే వాళ్ళు ఫ్యూచర్లో ఒక మంచి హోప్ అనేది వాళ్ళకి కనిపిస్తుందన్నమాట. మీ ప్రజెన్స్ అనేది వాళ్ళ లైఫ్లో ఒక లైట్ లాగా, ఒక బ్రైట్ వెలుగులాగా కనిపిస్తుందన్నమాట. సో వాళ్ళు మీ ప్రజెన్స్ని వాళ్ళ లైఫ్లో ఒక లైట్ లాగా ఉంటుందని ఫీల్ అవుతారండి. సో ఈ రీడింగ్ ప్రకారం అయితే ఈరోజు రాత్రికి మీ పర్సను వాళ్ళ మైండ్లో మీ గురించి డీప్గా ఆలోచిస్తారండి, చాలా డీప్గా ఆలోచిస్తారు. వాళ్ళలో క్లారిటీ కోసము కొంచెం స్ట్రగుల్ అనేది ఉంటుందండి. కానీ చిన్న చిన్న మెమోరీస్ ఉంటాయి కదా అవి, అండ్ మంచి స్వీట్ మెమోరీస్, ఇవన్నీ కూడా సైలెంట్గా వాళ్ళు వాటిని ఫీల్ అవుతూ ఉంటారనమాట. సో ఎమోషన్స్తో మీరు తన మనసులో చాలా విధాలుగా ఉన్నారండి, చాలా విధాలుగా గుర్తుకొస్తారనమాట. సో వాళ్ళ హార్ట్లో వచ్చేసి మీతో కలవడానికి ఒక స్ట్రాంగ్ హోప్ అయితే ఉందండి. మీతో కలవాలి, మీతో మాట్లాడాలి, మీతో రీయూనియన్ అవ్వాలి అని ఒక స్ట్రాంగ్ హోప్ అయితే ఉంది. సో ఈరోజు రాత్రికి మీ పర్సన్ యొక్క థాట్స్ చూడండి ఎన్ని విధాలుగా ఉన్నాయో. బట్ ఇదంతా కూడా నాకు తెలిసి కొంచెం పాజిటివ్ అని అనుకుంటున్నాను. బట్ అక్కడ ఏంటంటే కొంచెం కన్ఫ్యూజ్ ఉంటుంది అండ్ జగిలవుతారనమాట మైండ్ హార్ట్ అట్లా. అంటే ఏది చెప్తే, I mean mind ఒకటి చెప్తే మనసు ఒకటి చెప్తుంది కదా, సో ఏది చేయాలన్న కన్ఫ్యూజను ఇలాంటివి ఉన్నాయి. బట్ మీ గురించి అయితే వాళ్ళు చాలా పాజిటివ్గానే ఆలోచిస్తున్నారండి. ఈ రోజు రాత్రి నిద్రపోయే ముందు మీ పర్సన్ యొక్క ఆలోచనలు అయితే మీ మీద ఇలానే ఉంటాయి. సో ఇది ఒక జనరల్ రీడింగ్ అండి, కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. నేను మళ్ళీ ఒక మంచి రీడింగ్తో కలుస్తాను. మీ పరిస్థితికి తగినట్లు మీకు ఖచ్చితంగా పర్సనల్ రీడింగ్ కావాలి అని అనుకుంటే మాత్రము స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. నేను డీటెయిల్స్ అయితే చెప్తాను. పర్సనల్ రీడింగ్స్ ఛార్జబుల్ అండి, అండ్ ట్రస్ట్తో కాంటాక్ట్ అవ్వండి. సో మళ్ళీ ఒక రీడింగ్తో కలుస్తా. జై సాయిరామ్.